నేను ఒక మహమ్మద్ కుటం వచ్చిన నేను అనేక నమాజులు చేశాను ఫజర్ జోహర్ అస్సర్ మగరీ ఈషా ఈ ఐదు పూటలు నమాజులు చేసేవాడిని అల్లాహ కుత ఇస్తూ అనేక మందికి రండి నిజ దేవుడైన అల్లాహు మాత్రమే నిజ దేవుడు ఆయన మాత్రమే ఏకైక సృష్టికర్త ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అని చెప్పిన ఈ స్వరము రంజాన్న ఉండేవాడిని ముప్పై దినాలు అదే మస్జిద్లో కూర్చొని కురాన్ షరీఫ్ చదువుతూ నాతో పాటు పక్కన ఎవరైతే నమాజులు చేయించడానికి వచ్చేవారో ఆయనతో పాటు అనేక నేర్చుకునే వాడిని గమనించండి ఈ ఏ నమాజు కూడా చేయలేదు నమాజులు కూడా బాగు చేయలేదు ఈ వాళ్ళను ఎటువంటి రంజాన్లో ఉన్న ఉపవాసాలు నన్ను బాగు చేయలేదు కేవలం ఈ వాళ్ళను బాగు ఏకైక శబ్దం నేను ఏదైనా విన్నాను అంటే అది దేవుని వాక్యము యేసు క్రీస్తు యొక్క వాక్యాన్ని విన్నప్పుడు ఈ బాగుపడింది ఈ వల్ల బాగుపడడానికి గల కారణం ఏంటంటే ఏసయ్య మాటలే నన్ను బాగు చేసేవి గమనించండి ఈ బాగుపడిన ఈ వలను ఏసు ప్రభు వారు ఏసయ్య వాక్యం ఏమాత్రం కూడా మూలన పెట్టలేదు బాగు చేసిన ఈ వలను తీసుకువెళ్లి సముద్రము మధ్యలో ఉంచాడు గట్టిగా చెప్పడం కొడుతూ ప్రభు నా మనం మహింపడతారు హల్లెలూయ పిగిలిపోయిన వల ఏసయ్య మాట ద్వారా కట్టబడింది దానికంటే ముందు అనేక చేతుల్లో పడింది ఇవాళ కానీ ఏ ఒక్కరు కూడా బాగు చేయలేదు ఇవాళను కానీ ఒకే ఒక్క చేతిలో పడింది ఏసే చేతిలో పడిన వెంటనే నూతన జీవితం పొందుకుంది ఇవాళ తిగిలిపోయి చిగిరిగిపోయి కనబడుతున్న ఇవాళ దేవుని శక్తి చేత కట్టబడింది